వర్తమానం వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. గాజాలో తీవ్రమవుతున్న ఆకలి సంక్షోభం, 1000 రెట్లు పెరిగిన ఆహార ధరలు. నేడు ఢిల్లీలో రైతుల నిరసన, తమ డిమాండ్లు తీర్చాలంటూ పాదయాత్ర. మానవ హక్కుల కార్యకర్త నదీం ఖాన్ను బెంగళూరులో అక్రమంగా నిర్బంధించిన ఢిల్లీ పోలీసులు. CRPF కాల్పులో హతమైన కుకీజో యువకుల పోస్టుమార్టం రిపోర్టులో షాకింగ్ విషయాలు. ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా గళం విప్పిన మాలలు, పరేడ్ గ్రౌండ్స్లో మాల సింహగర్జన. ములుగు జిల్లాలో జరిగిన భారీ ఎన్కౌంటర్లో 7 మావోయిస్టుల మృతి. పులుల దాడితో సిర్పూర్ కాగజ్ నగర్ మండలంలో భయం భయం. హైదరాబాద్లోని వెల్నెస్ సెంటర్లో ప్రాథమిక సౌకర్యాలు మృగ్యం. గాజా స్ట్రిప్టు అంతటా ఆకలి సంక్షోభం తీవ్రమవుతుంది. ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రపంచ ఆహార కార్యక్రమం ధృవీకరించింది. ఇజ్రాయెల్ దాడులకు ముందు ఉన్న స్థాయితో పోలిస్తే ప్రాథమిక ఆహార పదార్థాల ధరలు 1000% పెరిగాయని పేర్కొంది. అంతేకాదు, ఈ ఆకలి సంక్షోభం నిరంతర శత్రుత్వాల ప్రమాదాన్ని తెచ్చిపెట్టడమే కాదు, గాజా అంతటా ముఖ్యంగా ఉత్తర పాలస్తీనియన్లపై ఇజ్రాయెల్ ముట్టడిని ప్రధానంగా ప్రస్తావించింది. దీని కారణంగా ఉత్తర గాజా స్ట్రిప్టులో కొనసాగుతున్న సైనిక చర్య గత 7 వారాల్లో 130,000 మంది ప్రజలను నిర్వాసితులయ్యారని United Nations Relief and Works Agency for Palestine శరణార్థుల కమిషనర్ జనరల్ ఫిలిప్ లాజారిని పేర్కొన్నారు. ఒక సంవత్సరానికి పైగా కొనసాగుతున్న ఇజ్రాయెల్ మారణ హోమంతో ఆహార సామాగ్రి కొరత కారణంగా సెంట్రల్ గాజా స్ట్రిప్లోని అన్ని బేకరీలు మూసివేసినట్లు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో పనిచేస్తున్న ప్రపంచ ఆహార కార్యక్రమం ప్రకటించింది. గాజాలో రొట్టె చాలా కుటుంబాలకు జీవనాధారం. తరచుగా వారికి దొరికే ఏకైక ఆహారం ఇదే. ఇప్పుడు రొట్టె కూడా అందుబాటులో లేకుండా పోయింది. దీంతో గాజాలో కీలకమైన మానవతా సహాయానికి WEP పిలుపునిచ్చింది. గత ఏడాది 2023 అక్టోబర్ 7న హమాస్ దక్షిణ ఇజ్రాయెల్లోకి చొరబడి దాడులకు పాల్పడడంతో ఇజ్రాయెల్ గాజాపై యుద్ధాన్ని ప్రారంభించింది. ఇది సుదీర్ఘంగా కొనసాగుతూనే ఉంది.
అప్పటి నుండి గాజాలో మారణహోమం నిరోధించడానికి, మానవతా పరిస్థితులను మెరుగుపరచడానికి యుఎన్ భద్రతా మండలి తీర్మానాలు, అంతర్జాతీయ న్యాయస్థానం ఆదేశాలు ఉన్నప్పటికీ ఇజ్రాయెల్ గాజాపై విధ్వంసకర దాడిని ఆపలేదు. పాలస్తీనాలో ఇజ్రాయెల్ మారణకాండ ఫలితంగా ఇప్పటిదాకా కనీసం 44,382 మంది మరణించారు. వారిలో మహిళలు, పిల్లలు ఎక్కువగా ఉండడం గమనార్హం. అంతేకాదు, ఈ దాడుల్లో 1,00,000 మందికి పైగా ప్రజలు గాయపడ్డారు. మోదీ ప్రభుత్వ తీరుకు నిరసనగా రైతులు మళ్లీ పోరుబాట పట్టారు. కొత్త వ్యవసాయ చట్టాల ప్రకారం నష్టపరిహారం ప్రయోజనాలను డిమాండ్ చేస్తూ నేడు రైతులు ఢిల్లీ వైపు పాదయాత్ర చేపట్టారు. భూసేకరణ ద్వారా నిర్వాసితులైన కుటుంబాలకు 10% మేర అభివృద్ధి చేసినట్లు పాట్లు కేటాయించాలని, కొత్త చట్టపరమైన ప్రయోజనాలను అమలు చేయాలని, రైతు సంక్షేమం కోసం రాష్ట్ర కమిటీ సిఫార్సులను ఆమోదించాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో పాటు కిసాన్ మజ్దూర్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా వంటి ఇతర రైతు సంఘాలు కనీస మద్దతు ధర వంటి డిమాండ్లను నెరవేర్చాలని కోరుతున్నాయి. ఈ క్రమంలో దాదాపు 10 రైతు సంఘాలు పార్లమెంటు ముట్టడి చేస్తామని ప్రకటించాయి. ఈ మేరకు రైతులు ప్రతిరోజు ఉదయం 9 నుంచి సాయంత్రం 5 గంటల వరకు పాదయాత్ర కొనసాగిస్తారని, తర్వాత రోడ్డు పక్కన రాత్రులు గడుపుతారని, అయితే ఒక్కో గ్రూపులో ఎంతమంది ఉండాలన్న విషయాన్ని తర్వాత తెలియజేస్తామన్నారు. కేరళ, ఉత్తరాఖండ్, తమిళనాడు తదితర రాష్ట్రాల రైతులు డిసెంబర్ 6న అసెంబ్లీల వద్ద ప్రదర్శన నిర్వహించాలని రైతు నేత గుర్మీత్ కోరారు. కాగా కనౌరి సరిహద్దుల్లో ఎస్కేఎం నేత జగ్జిత్ సింగ్ దలేవాల్ తన అమర నిరాహార దీక్షను కొనసాగించారు. మరోవంక రైతుల పాదయాత్ర నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ, ఎన్సీఆర్ ప్రాంతాల్లో భద్రతను పెంచింది. నోయిడా, ఢిల్లీ సరిహద్దుల్లో బారికేడ్లను ఏర్పాటు చేశారు. చిల్లా డిఎన్డి బోర్డర్, మహామాయా ఫ్లైఓవర్ సమీపంలో కూడా పెద్ద సంఖ్యలో పోలీసు బలగాలను మోహరించారు. రైతులను అడ్డుకునేందుకు నోయిడా, గ్రేటర్ నోయిడా ఎక్స్ప్రెస్ వే వైపు అనేక చెక్ పాయింట్లు కూడా ఏర్పాటు చేశారు. ట్రాఫిక్ను మళ్లించారు. మహామాయా ఫ్లైఓవర్ దగ్గర మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమైన పాదయాత్ర కాలినడకన ట్రాక్టర్లపై ఢిల్లీ వైపు సాగనుంది. గౌతమ్ బుద్ధనగర్, బులంద్ షహర్, అలీగఢ్, ఆగ్రా సహా 20 జిల్లాల నుంచి రైతులు మార్చిలో పాల్గొన్నారు. బెంగళూరులో ప్రముఖ మానవ హక్కుల కార్యకర్త నదీం ఖాన్ను ఢిల్లీ పోలీసులు 5 గంటలకు పైగా అక్రమంగా నిర్బంధించారు. ఎలాంటి నోటీసు లేకుండా పోలీసులు విచారణ పేరిట వచ్చి ఆయనను నిర్బంధించేందుకు ప్రయత్నించారు. అయితే పోలీసులు వారెంట్ను సమర్పించడంలో విఫలమయ్యారు. ద్వేషపూరిత నేరాలపై గలమెత్తిన నదీం ఖాన్ సామాజిక న్యాయం, మానవ హక్కుల ఉల్లంఘన సమస్యలపై అవిశ్రాంతంగా పోరాడుతున్నారు. ఈ దాడులు నిరసిస్తూ న్యాయ సంఘాలు తీవ్రంగా స్పందించాయి. ఈ మేరకు ప్రభుత్వ విధానపరమైన లోపాలు, అధికార దుర్వినియోగం గురించి ఆందోళనలు లేవనెత్తారు. ఈ సంఘటన దేశవ్యాప్తంగా పౌర సంఘాలు, మానవ హక్కుల సంస్థలలో ఆగ్రహాన్ని రేకెత్తించింది. నదీం ఖాన్ అక్రమ నిర్బంధాన్ని 20కి పైగా సంస్థలు ఓ ఉమ్మడి ప్రకటనలో ఖండించాయి. ఇది ప్రాథమిక హక్కులపై దాడిగా అభివర్ణించాయి. ఇటువంటి ఏకపక్ష చర్యలు భారతదేశంలో పౌర హక్కులకు ప్రమాదకరమైన పరిస్థితులను తీసుకొస్తాయని పౌర సంఘాలు విమర్శించాయి. నదీం ఖాన్ అక్రమ నిర్బంధంపై న్యాయ సంఘాలు, ప్రజల నుండి ఒత్తిడి పెరగడంతో చివరకు ఆయన్ని విడుదల చేశారు. ఈ అనుభవంపై నదీం ఖాన్ మాట్లాడుతూ ప్రభుత్వం తనను భయపెట్టాలనుకుంటుందని అన్నారు. అసమ్మతిని అణచివేసేందుకు జరుగుతున్న ప్రయత్నాలపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఇది నా ఒక్కడి సమస్య మాత్రమే కాదు, మన దేశంలో దిగజారుతున్న మానవ హక్కుల పరిస్థితిని తెలియజేస్తుందని ఆయన అన్నారు. అయితే ఈ ఆరోపణలపై ఢిల్లీ పోలీసులు ఇంకా అధికారిక ప్రకటన విడుదల చేయాల్సి ఉంది. ఈ సంఘటనపై స్వతంత్ర విచారణకు న్యాయ నిపుణులు పిలుపునిచ్చారు. రాజ్యాంగ భద్రతను ఉల్లంఘిస్తే చట్టాన్ని అమలు చేసే సంస్థలను బాధ్యులు చేయాల్సిన అవసరాన్ని వారు నొక్కి చెప్పారు. ఇటీవల మణిపూర్లో సిఆర్పీఎఫ్తో జరిగిన కాల్పుల్లో మరణించిన 10 మంది కూకీజో యువకుల పోస్టుమార్టం నివేదికలో సంచలన విషయాలు వెల్లడయ్యాయి. వారి శరీరంపై ప్రాణాంతకమైన బుల్లెట్ గాయాలు ఉన్నాయని నివేదిక నిగ్గు తేల్చింది. వారిలో ఎక్కువ మందిని వెనుక నుండి కాల్చారని రిపోర్టులు సూచించాయి. శవపరీక్ష నివేదికల విశ్లేషణలో కూకీ యువకుల శరీరంలోని గాయాలు బుల్లెట్ గాయాలు మాత్రమే అని సూచించినట్లు పీటీఐ పేర్కొంది. ప్రాథమిక సమాచారం మేరకు భద్రతా బలగాలతో జరిగిన కాల్పుల్లో 10 మంది అనుమానిత ఉగ్రవాదులు హతమయ్యారని మణిపూర్ పోలీసులు నవంబర్ 11న ప్రకటించారు. జిరిబామ్ జిల్లాలోని జకురాదోర్ వద్ద బోరోబెక్రా పోలీస్ స్టేషన్ పక్కనే ఉన్న CRPF క్యాంపుపై తిరుగుబాటుదారుల కవ్వింపు చర్యలతో కాల్పులు జరిపినట్లు అధికారులు తెలిపారు. 6 మృతదేహాలు నవంబర్ 12న అస్సాంలోని సిల్చార్ మెడికల్ కాలేజ్ అండ్ హాస్పిటల్కి మరుసటి రోజు తీసుకురాగా కుళ్ళిపోయే దశలో ఉన్న 4 మృతదేహాలను నవంబర్ 14న తీసుకువచ్చారు. మృతదేహాలపై చాలా బుల్లెట్ గాయాలు ఉన్నాయి. మరణించిన వారిలో కొందరికి డజన్కు పైగా గాయాలుంటే మరో 4 మృతదేహాలకు ఒక్కొక్క కన్ను లేదు. రసాయన విశ్లేషణ నివేదికల కోసం ఎదురుచూస్తున్న వైద్యులు పోస్టుమార్టం నివేదికను పెండింగ్లో ఉంచారు. మరోవంక మణిపూర్లోని కుకీజో కమ్యూనిటీకి చెందిన కీలక సంస్థ ఇండిజినస్ ట్రైబల్ లీడర్స్ ఫోరం మరణించిన యువకులు గ్రామ వాలంటీర్లు అని పేర్కొనగా మణిపూర్ ప్రభుత్వం మాత్రం వారు మిలిటెంట్ అని చెబుతుంది. ఎస్సీ వర్గీకరణ రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకమంటూ మాలలు కదం తొక్కారు. ఈ పరిణామం మాల సామాజిక వర్గాన్ని విచ్ఛిన్నం చేసేటువంటి రిజర్వేషన్లన్నింటినీ తొలగించే కుట్రని ఆరోపిస్తూ మాల సంఘం సికింద్రాబాద్లో పరేడ్ గ్రౌండ్స్లో మాల సింహగర్జన నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ మాలల హక్కులను కాపాడేందుకు ప్రజాప్రతినిధులు పోరాడాలని, లేని పక్షంలో పాలకులు వర్గీకరణ పేరుతో వర్గాలను విభజించి రిజర్వేషన్లు రాకుండా చేస్తారని ఆరోపించారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వెనుకబడిన షెడ్యూల్ కులాలకు రిజర్వేషన్ కల్పించడానికి ఆర్టికల్ 341ను ప్రవేశపెట్టారని ఆయన అన్నారు. క్రిమి లేయర్పై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కాంగ్రెస్ నేత తప్పుపట్టారు. రెండుసార్లు మాత్రమే రిజర్వేషన్లు కల్పించాలని భారత మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ అభిప్రాయపడ్డారు. ఈ నిబంధనను అతనిపై అమలు చేయాలి. అతని తండ్రి కూడా ప్రధాన న్యాయమూర్తి, అతను అదే పదవిని ఎలా చేపట్టాడు? క్రిమి లేయర్ పేరుతో రిజర్వేషన్ తొలగించేందుకు కుట్రలు చేస్తున్నారన్నారని వివేక్ అన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు ఇచ్చినప్పుడు మాల మాదిగల గురించి ఆలోచించలేదు. బిఆర్ అంబేద్కర్ను విమర్శిస్తే ఏ మాల కూడా సహించడని అందరినీ హెచ్చరిస్తున్నాను. మాలలను కించపరిచే రాజకీయ పార్టీలన్నిటికీ ఈ సమావేశం చెప్పపెట్టు. మంత్రి పదవి కోసమే ఇలా చేస్తున్నానని కొందరు అంటున్నారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నప్పుడు నాపై ఈడీ దాడులు జరిగినా రాజీ పడలేదు. నాకున్న పదవులు ఊడినా తెలంగాణ ఉద్యమం నుంచి బయటకు రాలేదు అని వివేక్ వెంకటస్వామి అన్నారు. వర్గీకరణపై ఆగస్టు 1న ఇచ్చిన తీర్పు బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికి విరుద్ధమని ఆయన ఆరోపించారు. ఈవీఎంల ద్వారా గెలిచిన ప్రభుత్వం మానవ హక్కులను, రిజర్వేషన్లను హరించి మా వర్గాన్ని విడదీస్తుంది. మనం మరో అంబేద్కర్ల ఆందోళన చేపట్టాలని అన్నారు.
ములుగు జిల్లాలో ఆదివారం తెల్లవారుజామున పోలీసులతో జరిగిన ఎదురుకాల్పుల్లో కీలక నేత సహా 7 మావోయిస్టులు మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. వీరి తలపై 20 లక్షల నజరానా కూడా ఉంది. Telangana Greyhounds anti Maoist squad joint operation చేపట్టగా అటవీ ప్రాంతంలో మావోయిస్టులు తారసపడ్డారు. పోలీసులు మావోయిస్టుల మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఎన్కౌంటర్లో తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యుడు Kurasam Mangu alias Badru Papanna, Egolapu Mallaiah divisional committee సభ్యుడు అలియాస్ మధు, ఏటూరు నాగారం మహాదేవ్పూర్ ఏరియా కార్యదర్శి హతమయ్యారు. ఘటనా స్థలం నుంచి 2 AK-47 రైఫిళ్లతో పాటు పలు వస్తువులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. హతమైన 7 మావోయిస్టుల్లో 6 ఛత్తీస్గఢ్కు చెందినవారు. ఈ సందర్భంగా ములుగు జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ శబరీష్ మాట్లాడుతూ నవంబర్ 23న మావోయిస్టులు పోలీసు ఇన్ఫార్మర్ల పేరుతో రమేష్ ఉయాకి, అర్జున్ అనే ఇద్దరు గిరిజన వ్యక్తులను చంపిన తర్వాత ఈ ప్రాంతంలో భద్రతను పెంచారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టామని, ప్రత్యేకించి నిషేధిత సంస్థ డిసెంబర్ 2 నుండి 8 వరకు పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వారోత్సవాలు జరుపుకోవడానికి సిద్ధమవుతుందని ఎస్పీ వివరించారు. కూంబింగ్ సందర్భంగా ఏటూరు నాగారం పోలీసులు మావోయిస్టులతో లొంగిపోవాల్సిందిగా కోరారని, అయితే మావోయిస్టులు మొదట కాల్పులు జరపడంతో అందుకు ప్రతీకగా పోలీసులు కాల్పులు జరపాల్సి వచ్చిందని చెప్పారు. పోస్టు మార్టానికి వీలుగా మావోయిస్టుల మృతదేహాలను ములుగు ఏరియా ఆసుపత్రికి తరలించేందుకు పోలీసులు ఫ్రీజర్ బాక్సును కూడా ఏర్పాటు చేశారు. కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ కాగజ్నగర్ మండలంలో మనుషులపై వరుస పులుల దాడితో ఉద్రిక్త కొనసాగుతుంది. ఈ దాడిలో ఒక యువతి మృతి చెందగా మరో రైతు గాయపడ్డారు. పక్షం రోజుల క్రితం పక్కనే ఉన్న మహారాష్ట్ర నుంచి తెలంగాణలోకి వచ్చిన ఈ పులి అప్పటి నుంచి కేఎం ఆసిఫాబాద్ జిల్లాలో భయాందోళనలు సృష్టించింది. ఇది మొదట 3 చోట్ల పశువులపై దాడి చేసింది. ఆ తర్వాత 3 రోజుల క్రితం పొలంలో పత్తి తీస్తున్న మహిళపై దాడి చేసి చంపేసింది. శుక్రవారం పొలంలో ఉన్న రైతుపై దాడి చేసి గాయపరిచింది. ఈ నేపథ్యంలో సిర్పూర్ కాగజ్ నగర్ గ్రామాల్లో సంచరిస్తున్న పులిని గుర్తించేందుకు అటవీశాఖ 10 బృందాలను ఏర్పాటు చేసింది. మరోవైపు పెద్ద పులి కదలిక నేపథ్యంలో కాగజ్ నగర్, సిర్పూర్ టీ మండలాలలోని 15 గ్రామాల్లో 144 సెక్షన్ కొనసాగుతుంది. అభయారణ్యంలో ఉండాల్సిన పులులు జనారణ్యంలో తిరుగుతున్నాయి. పులులు గ్రామాలు పొలిమేరల్లోకి వచ్చి వరుస దాడులు చేస్తుండటంతో స్థానిక ప్రజలు బిక్కుబిక్కుమంటున్నారు. కాగజ్ నగర్, సిర్పూర్ మండలాలలో పులి కనిపించిన వెంటనే సమాచారం అందించాలని అధికారులు గ్రామస్తులకు విజ్ఞప్తి చేశారు. హైదరాబాద్ వెల్నెస్ సెంటర్లో రోగులకు వైద్యం అందక రోగులు అష్టకష్టాలు పడుతున్నారు. ఈ మేరకు నగరంలోని ఓ వెల్నెస్ సెంటర్కు వచ్చిన కొందరు రోగులు అక్కడి సౌకర్యాలపై తమ అనుభవాలను మీడియాతో పంచుకున్నారు. ఈ కేంద్రంలో ప్రతిరోజు రద్దీ ఎక్కువగా ఉంటుందని, వైద్యుల వద్ద పరీక్షలు చేయించుకునేందుకు గంటల తరబడి నిరీక్షించాల్సి వస్తుందని వారు ఆరోపించారు. ఇలా క్యూ లైన్లలో నిరీక్షణ సుదీర్ఘంగా సాగుతుండగా కార్డియాలజిస్టుల వంటి స్పెషలిస్టు వైద్యులు లేకపోవడం, మందుల కొరతతో రోగులకు అవస్థలు తప్పడం లేదు. డాక్టర్లు ఒక మందు రాస్తే అవి లేవని చెప్పి ఫార్మసీలో మరో రకం మందులు ఇస్తున్నారని, ఆసుపత్రి సిబ్బంది పనితీరు కూడా బాగలేదని ఆసుపత్రికి వచ్చిన రోగులు ఆరోపిస్తున్నారు. ఇక థైరాయిడ్ టాబ్లెట్లను విడిగా ఇస్తున్నారని మరో రోగి చెప్పాడు.
మందు పాటిల్ మొత్తం రోగులకు ఇవ్వాల్సి ఉండగా మందుల కొరత కారణంగా మళ్లీ రావాలని చెప్తున్నారని ఆరోపించారు. ఈ కేంద్రంలో రోగి చికిత్స కోసం ఉండాల్సిన సిహెచ్సి ఉందని, అయితే రోగులు తమ పేర్లు నమోదు చేసుకుని మందుల కోసం మళ్లీ రావాల్సి వస్తుందని అంటున్నారు. కాగా మరోవంక మందుల కొరత కోసం ఇండెంట్ పంపమని ఆరోగ్య మంత్రి దామోదర్ రాజనరసింహ అధికారులను ఆదేశించారు. అయితే మందులు అందుబాటులో లేనందున వైద్యులు సూచించిన అన్ని మందులను తీసుకోవడానికి రోగులను మళ్లీ రావాలని సిబ్బంది కోరుతున్నారు. ప్రతి జిల్లాలో ఒక సిఎంఎస్ను ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నందున సెంట్రల్ మెడిసిన్ స్టోర్లు ప్రారంభమైన తర్వాత పరిస్థితి మెరుగుపడుతుందని అధికారులు తెలిపారు. వాస్తవ వార్తలకు టీవీ వర్తమానం. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, share చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి.